నమస్తే. జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడిని ప్రపంచ దేశాలు ఖండించాయి. ఇక ప్రధాని మోదీకి డొనాల్డ్ ట్రంప్ ఫోన్ చేసి ధైర్యం చెప్పారు. ఉగ్రవాదంపై పోరాడేందుకు భారత్కు పూర్తి సహకారం అందిస్తామని ట్రంప్ భరోసానిచ్చారు. ఇక దేశం మొత్తం ఈ ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ఆ ఉగ్రవాదుల్ని మట్టు పెట్టాల్సిందే అని, కశ్మీర్లో శాంతిని నెలకొల్పాల్సిందే అని, ఖచ్చితంగా దీనికి ప్రతీకారం తీర్చుకోవాల్సిందే అని అంతా డిమాండ్ చేస్తున్నారు. పహల్గాం ఉగ్రదాడిపై సినీ సెలబ్రిటీలు స్పందిస్తున్నారు. రామ్ చరణ్, ఎన్టీఆర్ ఇప్పటికే స్పందించారు. ఇలాంటి ఘటనలు అవాంఛనీయమని, ఇలాంటి వాటిని వెంటనే ఖండించాలని, చనిపోయిన వారి కుటుంబాలకు ఆ దేవుడు శాంతి అందించాలని సంతాపాన్ని ప్రకటించారు. తాజాగా చిరంజీవి, అల్లు అర్జున్, మంచు విష్ణు, మనోజ్, నిఖిల్, సాయిధరమ్ తేజ్, వరుణ్ తేజ్, ప్రియదర్శి, బాబీ ఇలా టాలీవుడ్ సెలబ్రిటీలంతా కూడా ఈ దాడి మీద స్పందిస్తున్నారు. ఇక రేణు దేశాయ్ తాజాగా పహల్గాం టెర్రర్ అటాక్ మీద కాస్త ఘాటుగానే స్పందించారు. టెర్రరిజానికి మతం లేదని అంటూ ఉంటారు కదా, ఒకవేళ అదే నిజమైతే మరి ఇప్పుడు వారు మతం అడిగి మరి ఎందుకు చంపారు? కులం అడగలేదు, సౌతో నార్తో అని అడగలేదు, కలర్ అడగలేదు, ఐడి కార్డ్ చూసి మతం గురించి తెలుసుకొని మరీ కాల్చి చంపారు. మరి ఇప్పుడు ఈ సెక్యులరిజం గురించి మాట్లాడేవారంతా ఎక్కడికి పోయారు అని రేణు ప్రశ్నించారు. రష్మిక, ఈషా రెబ్బా, కీర్తి సురేష్ ఇలా హీరోయిన్లంతా కూడా ఈ ఘటన మీద స్పందించారు. గుండె ముక్కలైనట్టుగా అనిపిస్తోందంటూ పోస్టులు పెడుతున్నారు. ఇక పహల్గాంలోని టూరిస్టుల ఐడి కార్డులు చెక్ చేసి ప్యాంట్లు విప్పించి మరీ మతమేంటో తెలుసుకుని మరీ కాల్చి చంపారు. ఈ ఘటన ప్రస్తుతం దేశం మొత్తాన్ని వణికిస్తోంది. మళ్లీ కశ్మీర్ అంటేనే భయపడేలా చేస్తోంది. ఇక మళ్లీ టూరిస్టులు ఆ ప్రదేశానికి వెళ్లేందుకు సుముఖత వ్యక్తం చేస్తారా అన్నది అనుమానమే. పహల్గాం ఉగ్ర దాడిలో ప్రాణాలు కోల్పోయిన మృతులు, క్షతగాత్రుల కుటుంబాలకు జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రభుత్వం పరిహారం ప్రకటించింది. మృతులకు పది లక్షల రూపాయలు, గాయపడిన వారికి రెండు లక్షల రూపాయలు చొప్పున పరిహారం అందజేయనున్నట్టు ఒమర్ అబ్దుల్లా సర్కార్ తెలిపింది.